హాయ్ అండి, రావే నా చెలియా అనే ఈ స్టోరీని ఇంతకుముందు మీకందించిన వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ అవైలబుల్గా లేకపోవడం వలన నేను మిగతా ఎపిసోడ్స్ అన్నిటినీ అందిస్తున్నాను. నన్ను కూడా ఆదరిస్తారు కదూ, thank you. ఇక స్టోరీలోకి వెళ్దామా? రావే నా చెలియా ఎపిసోడ్ లెవెన్, వేశ్య. యుగ్నోటి నుంచి అర్జున్ పేరు వినగానే రెడ్ ఫాక్స్ షాక్ అయ్యి ఆగిపోయింది. ఏమైంది మేడం, ఆగిపోయారు అని అనుమానంగా అడుగుతున్న మస్తాన్ని పట్టించుకోకుండా కృపాకర్ దగ్గరికి పరుగులాంటి నడకతో వెళ్ళింది రెడ్ ఫాక్స్. ఆమె దూరం అవ్వగానే మస్తాన్ ముఖం మీద కటన్ వేసి పక్కకి లాక్కుపోయాడు ఒకడు. అర్జున్ గురించి నీకెందుకు ఈగల్, వాడిని చంపే బాధ్యత నేను తీసుకున్నాను కాబట్టి నువ్వు వాడి గురించి మర్చిపో అని పొగరుగానే సమాధానమిచ్చాడు కృపాకర్. చూడు, నువ్వు నన్ను అందరిలో డీల్ చెయ్యాలని చూడకు, అది నీకు అంత మంచిది కాదు అని పళ్ళు పిడికిలి ఒకేసారి బిగించి, నీకు ఇంకో వారం రోజులు సమయం మాత్రమే ఇస్తున్నాను, ఈలోపు వాణ్ణి చంపకపోతే నేనే వాణ్ణి చంపడానికి వెళ్తాను అని పొగరుగా చెప్ప వెళ్తున్న యుగ్కి రెడ్ ఫాక్స్ ఎదురయ్యింది. ఏదైతే జరగకూడదు అనుకున్నాడో అదే జరిగేసరికి కృపాకర్ గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. రెడ్ ఫాక్స్ అతని వైపు శివంగిలా చూస్తూ తన నడుం దగ్గర పెట్టుకున్న చురకత్తిపై చేవేసుకుంది. యుగ్ డేగ కళ్ళతో ఆమె శరీరాన్ని తినేసేలా చూస్తూ, నీ చెంచగాడెక్కడా అని మత్తుగా అడిగాడు. అతడు అడిగేంతవరకు తన పక్కన మస్తాన్ లేడని గ్రహించలేదు రెడ్ ఫాక్స్. మస్తాన్ అని అరిచేలోపే అతడి తల ఎగురుకుంటూ వచ్చి రెడ్ ఫాక్స్ కాళ్ల దగ్గర పడింది. అతడి రక్తంతో ఆమె పాదాలు తడిచాయి. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరితో పాటు కృపాకర్ కూడా షాక్ అయ్యాడు. ఇక మరోవైపు మస్తాన్ మనుషులు ఝాన్సీతో పాటు మిగిలిన పద్నాలుగు మంది అమ్మాయిలకు మత్తుమందించి కంటైనర్లో ఎక్కించి ఫిష్ యార్డ్కి తీసుకొచ్చారు. షిప్ ఎప్పుడు వచ్చేది అని టైం చూసుకుంటూ అడిగాడు భిక్షు. ఈ పాటికి వచ్చేయాలన్నా, నన్నొకసారి ఫోన్ చేసి కనుక్కోమంటావా అని తన మొబైల్ బయటికి తీస్తూ అడిగాడు ఇంకొకడు. దొంగ నా బట్టలారా, త్వరగా వీళ్ళని దేశం దాటించండిరా. ఏ పోలీసోడైనా మనల్ని చూస్తే మన చాప్టర్ ఎక్కడితో క్లోజ్, పైగా మనతో మస్తాన్ కూడా లేడు అని భయపడుతూ అంది మరియం. ఆవిడ అంటుండగానే సముద్రం మీద ఒక షిప్ హార్న్ కొడుతూ వచ్చింది. అదిగో పెద్దమ్మా, అదే మనం ఎదురు చూస్తున్న షిప్ అని సంతోషపడుతూ చెప్పాడు భిక్షు. అయితే ఒక్క నిమిషం ఆగండ్రా, నేను ఆ పోలీస్ పిల్లకి ఈ ట్రాకర్ ఫిక్స్ చేసొస్తాను అని కంటైనర్ లోపలికి వెళ్ళింది మరియం. సముద్రం ఒడ్డుకి వచ్చిన షిప్లో నుండి తమ డీలర్ దిగే క్షణం కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నాడు భిక్షు. సెకండ్లు నిమిషాలైపోతున్నా షిప్లో నుంచి బయటకు ఎవరూ రాకపోవడంతో భిక్షు కంగారు పడ్డాడు. ఎందుకో అనుమానం వచ్చి తన గన్ బయటకు తీసి షిప్ వైపు పరిగెడుతూ ఒక్కో అడుగు ముందుకు వేశాడు. తమ మనుషుల్లో ఒకడిని డోర్ తీయమని చెప్పి మిగిలిన వాళ్ళకి గన్లు సిద్ధం చేసుకోమని భిక్షు చెప్పాడు. ఒక్కసారిగా డోర్ తెరుచుకుంది. డోర్ తెరుచుకోవడంతోనే వందల బుల్లెట్లు లక్ష్యం వైపు దూసుకొస్తున్న బాణాల్లా మస్తాన్ మనుషుల్ని చంపేశాయి. ఆ బుల్లెట్స్ సైలెన్సర్లో నుండి రావటం వల్ల కంటైనర్ లోపల ఉన్న మరియంకు ఆ శబ్దాలు ఏమీ వినిపించలేదు. రెండే రెండు నిమిషాల్లో మొత్తం అందరూ చనిపోయారు. అందరూ చనిపోవటంతో వచ్చిన దారినే షిప్ కూడా వెనక్కి వెళ్లిపోయింది. పాత సినిమాలో పోలీసులు అంతా అయిపోయిన తర్వాత వచ్చినట్టుగా వైభవ్ వచ్చాడు. అతడి వెనకాల వచ్చిన సమీర్ చచ్చిపోయిన మస్తాన్ మనుషుల్ని చూసి షాక్ అయ్యాడు. ట్రాకర్ అతికించడానికి తన దగ్గరికి వచ్చిన మరియం గొంతు పట్టుకుని పైకి లేపింది ఝాన్సీ. అందరిలానే ఆమెకి మత్తు మందిచ్చారు. కానీ ఐదేళ్ల పోలీస్ అకాడమీలో తీసుకున్న ట్రైనింగ్ ఆమె శరీరాన్ని బలిష్టంగా మార్చింది. అందుకే మరియం ఇచ్చిన మత్తు మందు డోస్ ఝాన్సీకి సరిపోలేదు. ఒరే దొంగ నా బట్టలారా, ఎక్కడ చచ్చారా, ఇది నన్ను చంపేస్తుంది అని అరుస్తున్న ఆమె చెంపల మీద కొట్టి దొరికిన ఇనుప రేకుని ఆమె గొంతు మీద పెట్టి కంటైనర్ బయటకి తీసుకువెళ్ళింది ఝాన్సీ. వైభవ్ ఝాన్సీ కోసం వెతుకుతూ ఆ కంటైనర్ దగ్గరికి వచ్చేశాడు. వాళ్ళిద్దరికీ తన గురించి తెలిసిపోతే ఇక్కడే చంపేయాలని తన రివాల్వర్ని సిద్ధంగా పట్టుకున్నాడు సమీర్. వైభవ్ గొంతు విని బయటకొచ్చింది ఝాన్సీ. బయట చనిపోయిన మస్తాన్ మనుషుల్ని చూసి ఆమెతో పాటు మరియం కూడా షాక్ అయింది. ఝాన్సీ, are you okay అంటూ ఆమె దగ్గరికి ప్రేమగా వెళ్లాడు వైభవ్. ఎస్ అన్నట్టుగా తలూపి అతడి చేతిలో ఉన్న బేడీలు తీసి మరియం చేతికి వేసింది ఝాన్సీ. ఇదంతా ఏంటి ఝాన్సీ, వీళ్ళందర్నీ నువ్వే చంపావా అని అనుమానంగా అడుగుతున్న వైభవ్ మాటలకి ఝాన్సీ షాక్ అయ్యి, అంటే వీళ్ళని చంపింది నువ్వు కాదా అని తిరిగి ఆమె కూడా అదే ప్రశ్న అడిగేసరికి ఈసారి వైభవ్ కూడా షాక్ అయ్యాడు. వీళ్ళని ఝాన్సీ చంపకపోయుంటే ఇంకెవరు చంపుంటారు అని మనసులో అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు సమీర్. మన చుట్టూ ఏదో జరుగుతుంది ఝాన్సీ, నువ్వు కిడ్నాప్ అయిన సంగతి ఎవరో కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి చెప్పారు. ఇప్పుడు నిన్ను కాపాడ్డానికి ఇంతమందిని చంపారు. ఇదంతా ఎవరి పని అని ఊహిస్తూ వైభవ్ అనేసరికి ఝాన్సీ షాక్ అయింది.
దీన్ని పట్టుకుని నాలుగు తగిలిస్తే ఇదంతా ఎవరు చేశారో బయటకొస్తుంది. Sameer, take her into custody అని మరియ మెడ పట్టుకుని ముందుకు తోసింది ఝాన్సీ. తన మీద అనుమానం రాకపోవడంతో సైలెంట్ అయిపోయాడు సమీర్. ఏంటిది ఈగల్, మీటింగ్కి వచ్చిన వాళ్ల మీద అటాక్ చేయకూడదన్న రూల్ ఉంది కదా, మర్చిపోయావా అని సీరియస్గా అడిగాడు కృపాకర్. ఆ విషయం నన్నెందుకు అడుగుతున్నారు? వీడిని నేను చంపడం మీరు చూశారా అని ఆటిట్యూడ్గా అడుగుతూ రెడ్ ఫాక్స్కి కన్ను కొట్టాడు యుగ్. రెడ్ ఫాక్స్ ఆవేశపరురాలే కాని ఆమెకి తొందరపాటు లేదు. అందుకే అతడి మీద అటాక్ చేయకుండా నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి బ్లాక్ డెవిల్ అని గంభీరంగా అడిగింది. ఆమె కళ్ళల్లో కోపంతో పాటు బాధ కూడా కనిపించింది. ఇప్పుడు కుదరదు రెడ్ ఫాక్స్, వేలు చూసుకుని నేనే కబురు పంపుతాను, అప్పుడు నా వెళ్ళాకిరా మాట్లాడుకుందాం అని కృపాకర్ చెప్పడం పూర్తి కాగానే మస్తాన్ తలని దాటుకుని వెళ్లిపోయింది. కృపాకర్ తన కూతురికి చెప్పే ఆ డెడ్ బాడీని క్లియర్ చేయించాడు. వెళుతున్న రెడ్ ఫాక్స్ వైపు చూస్తూ, నువ్వు ఎలా నా దారికి రావో చూస్తానే, నేను ఆశపడింది ఏదైనా సరే నా బెడ్ ఎక్కాల్సిందే అని మనసులో కసిగా అనుకుంటూ తన ఛాతిని రుద్దుకున్నాడు యుగ్. ఇక అంజలి వర్ధన్ ప్యాలెస్కి వచ్చే అప్పటికే పది రోజులైపోయింది. ఇప్పటి వరకు తన తండ్రి గురించి ఏమీ తెలుసుకోలేకపోయింది అంజలి. ఒకటి రెండుసార్లు సుమిత్రని కదిలించింది కాని ఆమె దగ్గర నుండి కూడా సరైన సమాధానం రాకపోవడంతో డైరెక్ట్గా భానుమతినే అడగాలని డిసైడ్ అయిపోయింది. మరోవైపు ధనంజయ్ ప్రియంవదలు అంజలిని చంపడానికి ప్లాన్స్ వేస్తున్నారు. అనామిక అర్జున్ని తన వైపు తిప్పుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తోంది. ఈరోజు ఎలాగైనా సరే నాన్న గురించి కనుక్కోవాలి అని సరాసరి భానుమతి గదికి వెళ్ళింది అంజలి. మరోవైపు అర్జున్ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంకి వెళ్లాడు. అదే సరైన సమయం అనుకున్న అనామిక తన డ్రెస్ తీసేసి ఎదవరకు టవల్ కట్టుకుని అతడి వాష్రూంలోకి వెళ్లిపోయింది. షవర్ ఆన్ అయింది. అర్జున్ తన నడుముకి కట్టిన టవల్ తీసి హ్యాంగర్కి తగిలించాడు. అతడి ఒంటి మీద పడుతున్న వేడినీళ్లు సెగలు కక్కుతూ పొగలు బయటకు వదులుతున్నాయి. ఆ పొగలో కలిసిపోయి అర్జున్ని వెనక నుండి పట్టుకుంది అనామిక. ఆమె చేతులు చల్లగా తగిలేసరికి ముందు అంజలి అనుకున్నాడు. కాని తనిలాంటి పని చెయ్యదు అనిపించి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. అందంగా నవ్వుతూ కనిపించింది అనామిక. హే, నువ్వేంటిక్కడ, సిగ్గులేదా అని తన నడుముకి టవల్ కట్టుకుంటూ అడిగాడు అర్జున్. ఇంకేం దాస్తా బావా, చూడాల్సినవన్నీ ఎప్పుడో చూసేశాను కదా అని చిలిపిగా కన్ను కొట్టింది అనామిక. ఛీ, నువ్వసలు ఆడదానివే కాదు అని అసహించుకుని అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోబోతుంటే అతడికి అడ్డుగా నిలబడి, మిస్ వరల్డ్ లాంటి ఫిగర్ను పట్టుకుని నువ్వసలు ఆడదానివే కాదంటావా అని చిలిపిగా అడుగుతూ, నన్ను సరిగ్గా చూసి చెప్పు బావా, నేను ఆడదాన్ని కాదా అంటూ తన ఎద చుట్టూ ఉన్న టవల్ని లాగేసింది అనామిక. నిండుగా ఉన్న ఆమె ఆడతనం అర్జున్కి కోరిక కలిగేలా కనిపించింది. కానీ అతడు మాత్రం కంట్రోల్ తప్పలేదు. కళ్ళు పక్కకి తిప్పుకొని అక్కడి నుంచి వెళ్లడానికి ప్రయత్నిస్తున్నాడు. అనామిక ఉడుం పట్టు పట్టి, సరిగ్గా చూడు బావా, నీకు నేను ఆడదానిలా కనిపించడం లేదా అని అతన్ని టెంప్ట్ చేయడానికి వేలితో అతడి ఛాతీ మీద ముగ్గులు వేసింది. నువ్వు నా దృష్టిలో ఎప్పటికీ ఆడదానివి కాలేవు. ఆడతనమంటే విప్పుకుని తిరగడం కాదు. ఇలా చేస్తే నీకు వేసకి తేడా ఉండదు అని ఆమెని వెనక్కి తోసి అక్కడి నుండి వెళ్లిపోయాడు అర్జున్. సరిగ్గా అతడు డోర్ తీస్తున్నప్పుడు, బావా నీ వల్ల నాకు ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేస్తావు అని హస్కీగా అంది. అతడు షాక్ అయ్యేలోపే డోర్ తెరుచుకుంది. ఆ డోర్ బయట భానుమతి, అంజలితో పాటు వర్ధన్ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. వాళ్ళ పక్కనే ఉన్న ప్రియంవద ఏదో సాధించినట్టు గర్వంగా చూసింది. ఇదంతా అనామిక స్కెచ్ అని తెలుసుకోవడానికి అర్జున్కి ఎక్కువ సమయం పట్టలేదు. అనామిక వాష్రూంలోకి వెళ్ళగానే మొత్తం అందర్నీ అర్జున్ గదికి తీసుకొచ్చేసింది ప్రియంవద. ఏంటి బావా ఏం మాట్లాడవు అని టవల్ కట్టుకుంటూ బయటకు వచ్చింది అనామిక. వాళ్ళిద్దరినీ అలా చూడగానే అంజలికి ప్రాణం పోయినట్టుగా అనిపించింది. హో షిట్, మీ అందరూ బయటే ఉన్నారా అని సిగ్గుపడుతూ కళ్ళు మూసుకుంది అనామిక. అర్జున్ ఎవరికి సమాధానం చెప్పాలి అనుకోలేదు, ఒక్క అంజలికి తప్ప. ఎర్రబడిన అంజలి కళ్ళని చూస్తూ, ప్రిన్సెస్ ఒకసారి నేను చెప్పేది విను అని అంటున్న అర్జున్ దగ్గరికి ఒక్కడుగు వేసుకుంటూ వచ్చింది అంజలి. ఆమె కళ్ళల్లో కోపం, బాధ రెండూ పోటీ పడుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. బిగుసుకున్న ఆమె పిడికిల్ని చూసి అర్జున్ని కొడుతుందేమో అని అనామిక ఊహించింది. కానీ ఆమె ఊహకి భిన్నంగా ఆమెనే కొట్టింది అంజలి. ఆమె చేసిన పనికి అనామికతో పాటు అందరూ షాక్ అయ్యారు. అర్జున్ తప్పు చేయలేదని అంజలి నమ్ముతోందా? యుగ్ అర్జున్ మీద పగ తీర్చుకోవాలని ఎందుకు ప్రయత్నిస్తున్నాడు? ఝాన్సీని కాపాడడానికి షిప్లో వచ్చింది ఎవరు? తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే మరి.